అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ మజిలీ ఇరవై ఏడవ భాగం. లక్ష్మి పుట్టినరోజున రుద్ర అడవిలో ఉన్న ఒక ఇంటికి తీసుకెళ్లాడు. నిశ్శబ్దంగా ఉన్న ఆ రాత్రివేళ ఆ ఇంట్లోకి వెళ్తుంటే లక్ష్మికి భయంగా అనిపించింది. పైన ప్రత్యేకంగా ఉన్న ఒక గదిలోకి తీసుకెళ్లాడు. ఈరోజు నా గురించి నీకు మొత్తం చెప్పాలనుకుంటున్నాను. అది తెలుసుకున్నాక కూడా నీకు ఇష్టమైతే నాతో ఉండొచ్చు, లేదంటే. లక్ష్మి కనుబొమ్మలు ముడుస్తూ అర్థం కానట్టు చూసింది. రుద్ర మాట్లాడుతూనే తన ఒంటి మీదున్న షర్టుని తీసి నిలబడ్డాడు. ఒళ్ళంతా కాలిన గాయాల మచ్చలు, చేతుల మీద కూడా నల్లగా కమిలిన మచ్చలు కనిపించాయి. ఏంటిదంతా? ఎవరు చేశారిలా? లక్ష్మి దగ్గరికి వెళ్ళి ఆ గాయాల మచ్చల్ని తాకుతూ రుద్ర వెనక్కి వెళ్ళి చూసింది. వీపు భాగంలో ఎవరో కొట్టినట్టు పొడవైన మచ్చలు కనిపించాయి. ఇదంతా ఎలా తట్టుకున్నావు? ఎవరు చేశారు? లక్ష్మి కళ్ళల్లో నీళ్లు కారాయి. ఇదంతా నా తండ్రి వల్ల అయిన గాయాలు. ఏం మాట్లాడుతున్నావు రుద్ర? మధుకర్ గారు ఇలా చేశారా? నేను చెప్పింది నన్ను పెంచిన తండ్రి గురించి కాదు, నన్ను కన్న తండ్రి గురించి. లక్ష్మి ఆశ్చర్యంగా రుద్రాన్ని చూస్తూ వెనక్కి జరిగింది. అవును, నన్ను దత్తత తీసుకున్నారు. నాకు గుర్తున్నంత వరకు మేము సిటీకి దూరంగా ఒక పల్లెటూరులో ఉండేవాళ్ళం. మా ఇంటి చుట్టూ పచ్చని పొలాలుండేవి. ఎప్పుడు మా అమ్మతోనే తిరుగుతూ ఉండేవాడిని. అమ్మ రూపం నాకింకా గుర్తుంది. నా కోసమే బ్రతుకుతున్నట్టు జీవం లేని కళ్ళు, సరైన తిండి లేక ప్రాణం లేని ఒళ్ళు, బ్రతకటానికి ఎన్ని దారులున్నాయో అన్నిట్లోనూ నడిచేది. ఎలాగైనా కష్టపడి సంపాదించి నా కడుపు నింపేది. మా నాన్న తాగుబోతు. అమ్మని నన్ను పట్టించుకోవటం మానేశాడు. అప్పుడు నాకు పన్నెండు సంవత్సరాలుంటాయేమో. ప్రతిరోజు రాత్రి తాగొచ్చేవాడు. మమ్మల్ని ఏ రోజు బాధ్యతగా చూసుకోలేదు. అమ్మ డబ్బులే తిరిగి తీసుకునేవాడు. ఎన్నోసార్లు అమ్మ నా కడుపు నింపి తన ఆకలితో పడుకునేది. ఒకరోజు నన్ను కన్నవాడు అలాగే తాగొచ్చాడు. అమ్మని డబ్బులు అడిగాడు. అమ్మ లేవంది. ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. నేను అడ్డు వెళ్ళినందుకు నన్ను దూరంగా తోసేశాడు. నేను స్పృహ తప్పి పడిపోయాను. కళ్ళు తెరిచి చూసేసరికి అమ్మ ఓ పక్కగా పడిపోయింది. అమ్మ పక్కనే కూర్చుని లేపడానికి ప్రయత్నించాను. ఎన్నిసార్లు పిలిచినా అమ్మ లేవలేదు. మా ఇంటికి బయటకొచ్చి చూశాను. కొంత దూరంలో నాన్న తాగి పడిపోయి ఉన్నాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి అమ్మ లేవట్లేదన్న విషయం నాన్నకి చెప్పాను.
అతను మత్తుగా లెగిసొచ్చాడు. అమ్మని చూసి కాలితో తట్టి చూసి చనిపోయిందని నిర్లక్ష్యంగా చెప్పాడు. ఏడిస్తే అమ్మ లెగుస్తుంది అంటే కొన్ని వేల సార్లు ఏడ్చేవాడిని. నాన్న మీద చాలా కోపం వచ్చింది. ఆ అమ్మని కాపాడుకోలేని నా వయసు మీద అసహ్యం వేసింది. తాగిన మత్తులో అమ్మని కొట్టి చంపేశాడన్న పశ్చాత్తాపం అతనిలో లేదు. అక్కడే పొలంలో గొయ్యి తవ్వి అమ్మని పాతేశాడు. ఒకవేళ అమ్మ మధ్యరాత్రిలో లెగిసి నేను కనపడలేదని వెతికితే, ఆ ఆలోచన రాగానే ఒక రాత్రి పగలు అమ్మ పక్కనే పడుకున్నాను. అమ్మ ఎప్పటికీ లేవదని తెలుసుకోలేకపోయాను. లేచి ఇంట్లోకొచ్చి కూర్చున్నాను. ఆకలిగా అనిపించింది. ఆ రాత్రి నాన్న రాక కోసం ఎదురు చూశాను. రాగానే ఆకలేస్తుంది, అమ్మ కావాలంటూ ఏడ్చాను. అతను నన్ను ఇష్టం వచ్చినట్టు కొట్టాడు. ఒక్కోసారి కాల్చిన కట్టెతో వాతలు పెట్టేవాడు. అమ్మని తలుచుకున్న ప్రతిసారి తాగుతున్న సిగరెట్ని ఒంటి మీద అంటించేవాడు. ఒకరోజు తట్టుకోలేకపోయాను. ఆ రోజు రాత్రి కూడా అతను తాగి ఇంట్లోకి రాగానే నేను ముందుగా దాచిపెట్టుకున్న ఇనుప రాడ్డుతో తల మీద గట్టిగా కొట్టాను. అతను స్పృహ తప్పి పడిపోయాడు. అమ్మ విషయం ఎవరికైనా చెప్తానని నన్ను గదిలో పెట్టి తాళం వేసి వెళ్ళేవాడు. అతను పడిపోయిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలనుకున్నాను. ఆ ఇంటి నుంచి పరిగెత్తుకుంటూ బయటకొచ్చాను. ఎంత దూరం పరిగెట్టానో నాకే తెలీదు. అలసట వచ్చే వరకు పరిగెట్టాను. ఆ తర్వాత రైల్వే స్టేషన్కి చేరుకున్నాను. అక్కడ కనిపించిన ట్రైన్ ఎక్కేశాను. ఆకలిగా అనిపించి మంచినీళ్ళ కోసం మధ్యలో దిగాను. ఆ తర్వాత ట్రైన్ వెళ్ళిపోయింది. గమ్యం లేని ప్రయాణం. ఎక్కడ దిగితే ఏంటి, ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఎవరో తల్లి కూతుళ్ళు బుట్టలో పళ్ళు పట్టుకుని వెళ్తున్నారు. వాటిని చూడగానే దొంగలించాలనిపించింది. వాళ్ళకి తెలియకుండా నెమ్మదిగా వెళ్ళి బుట్టలో చేతిని పెట్టాను. కానీ ఆమెకి దొరికిపోయాను. ఇప్పుడు నాకు తల్లి స్థానంలో ఉన్నది ఆవిడే. ఆమెతో పాటు ఉన్నది చెల్లి లోహిత. లోహిత నన్నింటికి తీసుకెళ్దామని అల్లరి చేసింది. ఇంట్లో వాళ్ళతో మాట్లాడి నన్ను వెంటనే ఇంటికి తీసుకెళ్లారు. ఇప్పుడున్న మా అమ్మ నాన్న నన్ను చాలా బాగా చూసుకున్నారు. కొత్త బట్టలు కొనిచ్చారు, చదివించారు. లోహితకి ప్రణీత్కి నన్ను దత్తత తీసుకున్నట్టు ఎవరికీ చెప్పొద్దని ప్రమాణం చేయించుకున్నారు. ఇప్పటి వరకు వాళ్ళెవ్వరి దగ్గర చెప్పలేదు. కానీ నాది ఎదిగిన వయసు. అమ్మ గుర్తుంది, నాకేం జరిగిందో గుర్తుంది. అందరూ నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నా సరే నేను బయటవాడినేమోనన్న భావం ఉండేది. అందువల్లే అనుకుంటా ప్రణీత్కి నాకు పడేది కాదు. ప్రతిసారి కొట్టుకుంటూనే ఉండేవాళ్ళం. కానీ ఒక్క దగ్గర పెరగటం వల్ల ప్రేమని పంచుకుంటారని నాకు అప్పుడే తెలిసింది. ప్రణీత్ నేను ఎంత కొట్టుకుంటున్నా బయట వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి మా అన్నయ్య అని చెప్పేవాడు.
రుద్ర చెప్తూ ఉంటే లీలగా ఒక కథలా వింటూ ఉంది లక్ష్మి. రుద్ర మొహంలో బాధని చూసి లక్ష్మికి బెంగగా అనిపించింది. రుద్ర గట్టిగా ఊపిరి పీల్చుకుని మళ్ళీ చెప్పటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత నేను చదువులో ముందుండేవాడిని. కాలేజ్కి వెళ్ళిన తర్వాత నాకు వర్షిత్ మాత్రమే స్నేహితుడయ్యాడు. ఎవరితోనూ కలిసి ఉండేవాడిని కాదు. ఆ స్నేహం నేను లోన్ తీసుకుని బిజినెస్ మొదలుపెట్టే వరకు కొనసాగుతూనే ఉంది. ఆఫీస్లో అసిస్టెంట్ ప్రొడక్షన్ మేనేజర్గా ప్రిన్సీ అనే అమ్మాయి జాయిన్ అయింది. ఆమె ఆఫీస్లోకే కాదు, నా జీవితంలో కూడా వచ్చింది. వర్షిత్ తర్వాత అంతగా ఇష్టపడ్డ వ్యక్తి తను. ఆమె ప్రేమని నమ్మాను. నా మీద ఇష్టాన్ని ఆమె కళ్ళల్లో చూపిస్తుంటే నిజమనుకున్నాను. నా గతం గురించి తెలిసాకే ఆమె ప్రేమని ఒప్పుకోవాలి అనుకున్నాను. కానీ నాకు ఆలస్యంగా తెలిసింది నేను తన ప్రేమలోనే ఉన్నాను. ఆమెని వదులుకోకూడదనుకున్నాను. వెంటనే విషయాన్ని చెప్పి ఆమె అభిప్రాయం తెలుసుకున్నాక పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అందుకే తన్ని ప్రపోజ్ చేయటం కోసం రింగ్ తీసుకున్నాను. అది ఎంత పెద్ద తప్పో నాకప్పుడు తెలియలేదు. ఇంటికి వెళ్ళేసరికి ఇంట్లో నుండి నవ్వులు వినపడుతున్నాయి. తలుపు కొంచెంగా తెరిసింది. లోపలికి వెళ్ళి చూశాను. నేను నాకు తెలియకుండానే ఎంతో గాఢంగా ప్రేమించిన అమ్మాయి మంచం మీద మరొకరితో. తట్టుకోలేకపోయాను. నన్ను చూసి ఇద్దరూ కంగారు పడ్డారు. ఒంటిని బెడ్షీట్తో చుట్టుకుంటూ దూరంగా జరిగారు. అప్పుడు అతని మొహం స్పష్టంగా చూశాను. బిజినెస్లో అతను నాకు బలమైన శత్రువు. అలా చూసిన తర్వాత కూడా ప్రిన్సీ మీద నా ప్రేమ చావలేదు. వాడే తన్ని మోసం చేసి బలవంతం చేస్తున్నాడని కొట్టడానికి వెళ్ళాను. కానీ ప్రిన్సీ నన్ను వెనక్కి తోసింది. వాడి మాటలు నమ్మొద్దు, మోసం చేస్తున్నాడంటూ గట్టిగా అరిచాను. కానీ ప్రిన్సీ నాకు ఎదురు తిరిగింది. చూడటానికి అందంగా ఉన్నావు, నీ వెనక ఉన్న డబ్బును చూసి ప్రేమించాను. కానీ ఇన్ని నెలల్లో ఒక్కడుగు కూడా ముందుకు వేయలేదు. నువ్వు నాతోనే ఉంటాను అంటానికి సాక్ష్యంగా నా కోసం ఒక్కటి కూడా చేయలేదు. ఒకరి ప్రేమని ఒకరు అంగీకరించాం, అంతే. ఇప్పుడు నువ్వు నాకు ఇష్టం లేదు. నాకు ఈ రిచర్డ్ అంటేనే ఇష్టం. రుద్ర ఆ రోజు జరిగిన గతాన్ని మళ్ళీ తలుచుకుంటూ లక్ష్మికి వివరించాడు. లక్ష్మికి చాలా బాధగా అనిపించింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి కౌగిలించుకుంది. నా గతం మొత్తం చెప్పాను. నీకేం బాధలేదా? నన్ను విడిచిపెట్టి దూరంగా వెళ్ళవా? రుద్ర ఆశ్చర్యంగా అడిగాడు. లక్ష్మి అతన్ని విడిచిపెట్టి బుగ్గ మీద చిన్నగా కొట్టింది. ఇంత చిన్న విషయాన్ని మనసులోనే పెట్టుకుని నన్ను కూడా బాధ పెట్టావు. నేను నిన్ను ప్రేమించాను, నీ గతాన్ని ప్రేమిస్తాను. అది మంచైనా చెడైనా. నీ గతం గురించి తెలిసిందని నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతానని ఎలా అనుకున్నావు? నాకు నీ ప్రేమ కావాలి, నీతో కలిసి బ్రతకటం కావాలి, లక్ష్మి ఏడుస్తూ అంది. రుద్ర మనసుకి ఆ మాటలు ఎంతో ఓదార్పుగా అనిపించాయి. లక్ష్మిని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ప్రేమగా ముద్దిచ్చాడు.
ప్రతిసారి ఇక్కడికి వస్తున్నావు, ఆ అమ్మాయిని తలుచుకుని ఏడుస్తూ ఉన్నావా? లక్ష్మి అలిగినట్టు మొహం పెట్టి కోపంగా అడిగింది. ఆ అమ్మాయిని తలుచుకుని కాదు, మా అమ్మని తలుచుకుంటూ రుద్ర చెప్తూ అక్కడే ఉన్న ప్రొజెక్టర్ని ఆన్ చేశాడు. గోడ మీద పెద్దగా తన తల్లి ఐదు సంవత్సరాల రుద్రని ఎత్తుకున్నట్టు ఉన్న ఫోటో కనిపించింది. నిజంగా రుద్ర చెప్పినట్టే ఆమె కళ్ళల్లో జీవం లేదు, మొహం కలగా ఉంది. నువ్వు నవ్వితే అచ్చు మా అమ్మలాగా ఉంటావు, అందుకే నువ్వు నవ్వితే నాకిష్టం. నువ్వు నవ్వుతూ ఉంటే నిన్నలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, మా అమ్మని చూసినట్టు అనిపిస్తుంది. మా అమ్మే నిన్ను పంపించిందేమో, అందుకే నిన్ను విడిచిపెట్టి ఉండాలని అస్సలు అనుకోలేదు. నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోయినా సరే నువ్వు ఒప్పుకునే వరకు నిన్ను వదలకూడదు అనుకున్నాను. రుద్ర నవ్వుతూ లక్ష్మిని వెనకాల నుండి హత్తుకుంటూ అన్నాడు. తన నవ్వుని చూసి ప్రతిసారి ఎందుకలా ఆగిపోతాడో లక్ష్మికి అర్థమైంది. ఎప్పుడూ ఫుల్ హ్యాండ్స్ షర్టే వేసుకుని ఉంటాడు. ఛాతి మీద చెయ్యి వేసిన ప్రతిసారి ఎందుకు వెనక్కి తోసేస్తాడో అర్థమైంది లక్ష్మికి. లక్ష్మి వెనక్కి తిరిగి రుద్ర వేసుకున్న షర్టు బటన్స్ తీస్తూ, ఇంకెప్పుడు ఇవన్నీ నా ముందు దాచిపెట్టాల్సిన అవసరం లేదు. ఇదంతా లోపం కాదు. మీ ఒంటిని చూసి పారిపోయేంత పిరికిది కాదు ఈ లక్ష్మి. మీ అమ్మ ముందు ఎలా ఉండాలనుకుంటారో నా ముందు అలానే ఉండొచ్చు. కావాలంటే బట్టలు లేకుండా కూడా తిరగొచ్చు. లక్ష్మి నవ్వుతూ వెక్కిరిస్తున్నట్టుగానే రుద్ర జుట్టును చెరిపేస్తూ పరిగెత్తింది. లక్ష్మి ఏమందో రుద్రకి ఒక సెకను తర్వాత అర్థమైంది. లక్ష్మి వెనకాలే పరిగెత్తాడు. ఎప్పటికీ నీ అల్లరాపవా? ఎప్పుడు ఇంతేనా? ఇలాంటి మాటలకే ముద్దివ్వట్లేదని నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతావేమో అనుకున్నాను. అన్నీ మాటలేనా? చేతలేవి లేవా? రుద్ర అంటూనే పరిగెత్తి లక్ష్మి చేతిని అందుకొని దగ్గరికి లాక్కున్నాడు. నాన్న కూడా వచ్చారు, అంకుల్ ఆంటీతో కూడా మాట్లాడండి, పెళ్లి చేసుకుంటే మొత్తం మీకే. లక్ష్మి సిగ్గుపడుతూ నవ్వుతూ అటూ ఇటూ ఊగుతూ అంది. నీకు సిగ్గుపడటం కూడా వచ్చా? ఇలా సిగ్గుపడుతుంటే ఎవరైనా దూరంగా ఉంటారా? లక్ష్మి మొహాన్ని చేతుల్లోకి తీసుకుని పెదాల మీద ముద్దివ్వబోయాడు. లక్ష్మి అతన్ని తోసేస్తూ పరిగెత్తింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.